హలో ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ జరుగుతుంది కామారెడ్డిలో. ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి నాలుగో తారీఖు, సారీ మూడో తారీఖు ఏప్రిల్. ఇది ఇది తీసుకున్నాము, మా బావ తీసుకున్నాడు. ఇది ఎయిట్ థౌజండ్ అంట, ఎనిమిది వేలు. ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి. ఇవన్నీ అమ్మేటి ఇవన్నీ అమ్మేటి ఇక్కడికి వెళ్ళి. ఈ గురువారం మార్కెట్ అంటారు. గురువారం గురువారం అయితే బాగా మస్తున్నాయి పిల్లలు. ఇందులో అయితే పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, ఇంకా అటు ఉన్నాయి. ఇది మంచిగా ఉంది. ఇంకా అక్కడ ముంగడికి పోతే కూడా బాగానే ఉన్నాయి, రేట్లు కూడా బాగానే చెప్తుర్రు. చిన్న పిల్లలు అంటే పాలు ఇచ్చేటివి కూడా, అంటే పాలు పట్టేటివి కూడా మస్తు రేటు చెప్తుర్రు. బాగా డిమాండ్ ఉంది మేకల మేకలకు గొర్రెలకు ఘోరం. ఇవన్నీ తిరిగినా కానీ వీడియో తీయలేదు. ప్రజెంట్ ఇప్పుడు ఖాళీ ఉన్నాని తీస్తున్న వీడియో. కానీ చాలా ఉన్నాయి. లాస్ట్ టైం నేను తీసుకున్న దానికంటే ఇప్పుడు జర బాగున్నాయి. అప్పుడు మధ్యాహ్నం వచ్చిన, ఇప్పుడు జర ఎర్లీగా మార్నింగ్ వచ్చేసిన, అందుకే ఇప్పుడు జర బాగున్నాయి. మధ్యాహ్నం అయితే ఇంత కూడా ఉండవు, తక్కువ అయిపోతాయి మొత్తం, లాస్ట్ కొన్ని అయిపోతాయి. చూడండి ఇవన్నీ పిల్లలు ఉన్నాయి ఇంట్లో మొత్తం. నార్మల్ అంటే ఇవి గడ్డి మేత పట్టినాయి అంటారు దీన్ని, మేత పట్టిన గొర్రెలు. కొన్ని పాలు పట్టాలి అటువంటివి ఉంటాయి. అవేమో రెండు వేల నుంచి సారీ మూడు వేల నుంచి ఐదు వేల దాకా చెప్తారు, జత ఉంటాయి అవి. ఇటువంటి ఏమో ఒకటి ఆరు వేలు ఉంటుంది ఇటువంటి మేత పట్టిన చిన్న మే గొర్రెలు ఒకటి. అందులో ఆడి ఉంటాయి, మగవి ఉంటాయి.
కాకపోతే ఏం ధరనే?
ఏ లేదు, ఆల్రెడీ కొన్నామే.
ఏం ధర పడ్డది? ఏం ధర పడ్డది?
మా బావకు తెలుసు, మా బావ ఉంది. నా దగ్గరికి వచ్చి అడుగుతుర్రు ఎంత పడ్డది అమ్మేదాన్ని. అది మా బావ ఉన్నాడని చెప్పి కవర్ చేసిన. చూడండి ఫ్రెండ్స్, అటు పోయి తీద్దామంటే వీడియో ఇది ఒకటి ఉంది, అంటే ఇది పట్టుకుని అటు ఏం తిరగాలని వెళ్తలేదు, చూపిస్తలేను. వీలైతే అది కూడా చూపిస్తా, కవర్ చేస్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేస్తలే, సపోర్ట్ చేస్తలే. కొద్దిగా సబ్స్క్రైబ్, లైక్ లైక్ చేయండి. ఏమైనా ఉంటే డౌట్ ఉంటే ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి ప్లీజ్, సరేనా? Thank you guys, thank you so much.